సంగం మండలం దువ్వూరు గ్రామంలో వెలసిన శ్రీ గంగా పార్వతీ సమేత కోటేశ్వర స్వామి దేవాలయంలో విజయదశమి పర్వదినం సందర్భంగా ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. పూలతో అలంకరించిన పల్లకి ఊరేగింపుతో ఆలయ ప్రాంగణమంతా ఉత్సవమయ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ విజయదశమి ఉత్సవాలకు ఉభయకర్తలుగా ఘంటసాల జయచంద్ర దంపతులు వ్యవహరించి విశేష పూజలు నిర్వహించారు. వారితో పాటు ఘంటసాల సురేష్, ఘంటసాల తిరుమలేష్ దంపతులు కూడా కుటుంబ సమేతంగా పాల్గొని పిండి పదార్థాలతో నైవేద్యాలను సమర్పించారు. అనంతరం పల్లకి సేవ నిర్వహించగా వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తి గీతాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. అమ్మవారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రత్యేక తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అలాగే రెండు వందల మందికి అన్నదానం నిర్వహించి భక్తులను సత్కరించారు. విజయదశమి పర్వదినం సందర్భంగా జరిగిన ఈ ఘనమైన ఉత్సవం గ్రామానికి ఆధ్యాత్మిక శోభను తీసుకురాగా, భక్తుల ఉత్సాహం, ఆరాధన తీరుతో ఆలయ ప్రాంగణం దైవానుగ్రహంతో నిండిపోయింది.